గాంధీ భవన్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఒక సందడి వాతావరణమే నెలకొందని చెప్పాలి. సో ప్రస్తుతం మనతో పాటు టీపీసీసీ జనరల్ సెక్రటరీ దయాకర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నించారు. సో ఏ విధంగా సెలబ్రేట్ చేసుకు
తెలంగాణ ప్రజలు ప్రజాపాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన పైన విశ్వాసంతో, నమ్మకంతో అడుగడుగున ప్రతి జిల్లాలో కూడా ప్రజలు నీరాజనం పలికారు. సంక్షేమ పథకాలు, సన్నబియ్యం కావచ్చు, ఇవాళ రైతు రుణమాఫీ కావచ్చు, ఇలా చెప్పుకుంటా పోతే అనేక ఉన్నటువంటి విధాల సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన పట్ల విశ్వాసం, నమ్మకంతో ప్రజలు ఈరోజు గొప్ప తీర్పునిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు తెలంగాణలో పాలన చేసి తెలంగాణ ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని పూర్తిగా విస్మరించి తెలంగాణలో అవినీతి అక్రమాలకు మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ బొందబెట్టారు. కేటీఆర్, హరీష్ రావు ఎన్నో రకాల విష ప్రచారాలు చేసినా తెలంగాణ ప్రజలు దాన్ని తిప్పికొట్టారు. కాబట్టి ప్రజాపాలనకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనకు తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నాం. తెలంగాణ అభివృద్ధిని ప్రపంచ దేశాలకు పోటీ పడే విధంగా అభివృద్ధి చేసుకుంటాం. ప్రజా నమ్మకాన్ని వమ్ము చేయకుండా కలిసి పనిచేసుకుంటాం. మరొక పదేళ్ళు తెలంగాణలో ప్రజాపాలన ఉండే విధంగా ఇవాళ పట్టణ శాఖ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్ డ్రైనేజ్ వ్యవస్థ, చెత్త వ్యవస్థ కానీ ఎక్కడ కూడా దాన్ని నోచుకోలేదు. ఇవాళ పట్టణ అభివృద్ధి అనుకుంటారు, ఆ పట్టణ అభివృద్ధి చాటే విధంగా జెడ్పీటీసీలలో కానీ జిహెచ్ఎంసీ కార్పొరేషన్లు కానీ ఇదే ఫలితాలు పునరావృతమవుతాయి.
సో ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ చూసుకుంటే కనుక కాంగ్రెస్ ఆధిపత్యంలోనే వెళ్తుందని చెప్పాలి. సో తర్వాత కూడా మీ కాంగ్రెస్ ఇదే విధంగా వెళ్ళిపోతుందంటారా?
వందకు వంద శాతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని విధంగా ప్రజాపాలన, ఎమ్మెల్యేలు, కింది స్థాయి నాయకులందరూ కూడా ప్రజలతోనే ఉన్నాం. ఫామ్ హౌజ్లకే పరిమితమైనటువంటి పాలన బిడ్డగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి పాలన చూసి విశ్వాసం పెరిగింది, నమ్మకం పెరిగింది.
ఇదంతా కూడా ప్రజాపాలన ఎఫెక్ట్ అని అంటారా? ఇప్పుడు ఈ రిజల్ట్
వందకు వంద శాతం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పాలనను చూసి పదేళ్ల పాటు తెలంగాణను దోచుకున్న కేటీఆర్, హరీష్ రావు మాట్లాడితే కూడా ప్రజలు పట్టించుకోలేదు. రోజుకొకటి తెలంగాణ ప్రభుత్వం పైన, మంత్రుల పైన తప్పుడు ఉన్నటువంటి విష ప్రచారాలు చేసినా కూడా ప్రజలు పట్టించు. కాబట్టి అవినీతి పార్టీకి ప్రజాపాలనకు జరిగినటువంటి ఎన్నికల్లాగా మేము భావిస్తా ఉన్నాం. అవినీతి పాలనకు బొందబెట్టారు. ఇవాళ విశ్వాసంతో, నమ్మకంతోనే ఇవాళ మాకు అవకాశం ఇచ్చారు. ఈ నమ్మకం, ఈ విశ్వాసం, ఈ ఫలితాలు మాకు మరింత బాధ్యతను పెంచాయి. ఇచ్చినటువంటి గొప్ప గౌరవ విశ్వాసంగా మేము భావించి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. రానున్న పదేళ్లలో కాంగ్రెస్ ప్రజాపాలన ఉండే విధంగా
ఫలితాలని మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు ఏ విధంగా పోతూ పోబోతున్నారు? మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా?
తెలంగాణలో పట్టణాభివృద్ధి ఇంతవరకు కూడా పూర్తి నిర్లక్ష్యంతో నిర్వీర్యంగా కొనసాగుతా ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్ల వ్యవస్థ కావచ్చు, అన్నిటిని కూడా మేము పునర్నిర్మాణం చేసుకొని తెలంగాణ రాష్ట్రం మరింత ప్రజల విశ్వాసాన్ని నమ్మకం విధంగా అభివృద్ధి చేసుకుంటాం. గతంలో మూసి నిర్మాణం కోసం ఇవాళ గతంలో మా బీఆర్ఎస్ హయాంలో మూసి అభివృద్ధి చేస్తామని మూసి ఉన్నటువంటి ఏదో అనేక రకాలుగా కళ్ళబొల్లి మాటలు చెప్పారు. మేము అట్లా కాకుండా దీర్ఘకాలిక ప్రణాళిక చేసుకొని తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి
ఇంకొకటి, ఇటు ప్రతిపక్షాల ఆరోపణలు ఏ విధంగా చూస్తున్నారు? ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కూడా ప్రచారంలో భాగంగా చాలా ఆరోపణలు చేయడం జరిగింది. సో ఈ ఆరోపణలకి వచ్చిందని చెప్పాలి. ఈ మెజారిటీ ఒక సమాధానం అంటారా?
తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీలు ఒకే ఎజెండాతోని ఒకటే కలిసి పనిచేసినాయి. అది ప్రజలందరూ గమనించారు కాబట్టి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ఇక చిప్పకూడలాగానే వ్యవహారం ఉంది. ఎందుకు అంటే కేటీఆర్ సిగ్గుతో తల వంచుకుంటున్నారు. పదేళ్ళు తెలంగాణను దోచుకున్నా వీళ్ళ అహంకారం, వీళ్ళ పొగరబోతు మాటలు తగ్గలేదు. అధికారంపై చింత తెచ్చిన పులుపు చావాలనే విధంగా. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి విశ్వాసం, నమ్మకం ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రజలకు న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా భావించారు. ఈ ఫలితాలు అనేవి మరొక పదేళ్ళు ఉంటాం, అభివృద్ధి చేసుకుంటాం, కలిసి పనిచేస్తాం. మాకు ఎక్కడ కూడా తలపొగరు కానీ అహంకారం కానీ గర్వం లేవు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎక్కడి వరకైనా వెళ్ళడానికి సిద్ధం.